కొంచెం తింటాం మేము.
ఆంత తిను, ఆంత తిని రెండు కోళ్ళు తెప్పిస్తా ఇప్పుడు.
సూరేసుకొని వస్తారు మక్కిలోడి.
అదే మస్తు.
డబ్బా బోర్లేస్తే మంట పెట్టాల్సిందే, మంచిగా కుక్క నల్లగా అయిపోతే ఎవరు తినరు కూడా తినరు దీన్ని.
ఏమో.
దట్టించిన కోడి చూస్తాను ఊర్లో. ఈ వీడియో ఎలా అనిపిస్తుంది తప్పకుండా అయితే comment. Hello guys, welcome back to our YouTube channel K F Kumar blogs. ఈ టైటిల్ అండ్ thumbnail చూసినాక మీకు అర్థం కావచ్చు, ఈ రోజు వీళ్ళు అయితే మేము బకెట్ చికెన్ అయితే కుకింగ్ అయితే మంట అయితే వేసి చికెన్ మధ్యలో అయితే పెట్టి ఉండబోతున్నాం. సో వీడియో అయితే చాలా క్రేజీగా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది కాబట్టి మీరు వీడియోని చూసినట్టయితే లైక్ చేసుకోండి, మరియు ఛానల్ కి కొత్త వచ్చిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లేట్ చేయకుండా క్రేజీ వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. కాల్వనీకి అయితే మనకు ఇప్పుడు కట్టెలు కావాలి. కట్టెల కోసం అయితే గాడైతే కట్టెలు అయితే దొరుకుతాయి. ఆ కట్టెలు అయితే తెచ్చుకుని అయితే ఒక ప్లేస్ అయితే వేసుకో.
A few moments later.
Indian కట్టెలు తీసుకొని బకెట్ కి పక్కన పెట్టి ఫుల్ మంట పెట్టి చికెన్ నల్లగా అయిందా కాలవాలి. తర్వాత నిమ్మకాయ వండుకొని తింటే వేరే నెక్స్ట్ లెవెల్ అనుకో. చాలా చాలా అయిపోయింది ఆలోచి కట్టెలు కాబట్టి. ఇప్పుడు ఇండియన్ కట్టెలతోని మంచిగా చికెన్ కుక్ అవుతుంది. వచ్చేసి మేము ఏం దానికి పోతున్నాం అంటే అట్టాకు దానికి పోతున్నాం. అది కూడా పక్క షేడ్లు అయితే దొబ్బి దానికి పోతున్నాం. దొంగతనం అయితే కెమెరా అయితే సౌండ్ వస్తాయి అయ్యం. ఆయన కూడా వీడియో చూసి వచ్చిన అనుకో అయితే మనం పొద్దు పొద్దున కొడతారు. ఆయన కిలోన్నర ఉంటుంది అంతే, కోడి ఎక్కువ ఉండదు ఉండదు.
అంటే కొంతమంది ఫ్రెండ్స్ హ్యాండ్ ఇచ్చారు, సో తక్కువ తీసుకున్నాం.
ఆ కొందరు హ్యాండ్ ఇచ్చినందుకు అది తక్కువ తెచ్చినాం. బచ్చగాలి కొడుకులు తక్కువ తింటారు.
అదొక్కనికి నాకు సరిపోదురా.
ఒక కోడి తింటే వానికి ఇంకో కోడి తెప్పిస్తాం. లెగ్ పీస్ ఇక్కడ జామ్ అయిపోయినాయా? లేస్తలేదు,
కాలేజ్ పక్షవాతం వచ్చింది దానికి.
పచ్చవాతం వచ్చింది. అంటే కోసిన పర్సన్ ఇట్లనే ఇది ఇట్లా లేవాలి కానీ లేస్తలేదు. ఇది
పచ్చి తింటావా సాయన?
పచ్చి తింటాడట మనోడు. తింటే ఇంకో కోడి రా నీకు
నేనే కూర తెప్పిస్తా, నువ్వు పచ్చి తిను, ఇప్పుడే తెప్పిస్తా.
తెప్పిస్తావు కదా.
తిను పచ్చిది. ఆయంత ఆయంత తిను, ఆయంత తిను, రెండు కోళ్ళు తెప్పిస్తా ఇప్పుడు.
కొంచెం ఆయనతో ఇట్లా కొంచెమా తింటాం మేము.
ఈడి జాగా మీకు కలగకుండా
థమ్స్అప్ తెప్పి కోడి ఏమవుతుంది కానీ తెప్పాడు, కానీ అవసరం లేదు తెప్పి, కానీ అవసరం అయితే తెప్పిస్తాడు మనోడు.
కోడి తెప్పిస్తా.
కోడి ఏమొద్దురా, కోడి ఏమొద్దు.
కోడి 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 రెండు లీటర్ల థమ్స్అప్ దించకుండా తాగు, ఇంకో రెండు లీటర్లు తెప్పిస్తా.
గో తాగమంటే అట్లా తాగమంటారు, లేకుంటే ఇట్లా లేదంటారు.
అంటే బీస్ కోడి పీస్.
పెట్టు. ఈ వీడియో పైన సపోర్ట్ వస్తే ఈ ఆటని కోసం మామూలు కోసం చాలా కారం పొడి ఇంకెంత సాగు కొడుకు చచ్చిపోతారు.
రేపు
ఓ గాలి ఘోరంగా వస్తుంది, కళ్ళ కూడా పడడానికి అంతే. మేక వచ్చింది, మేక యాటన్నా యాటకు వచ్చింది.
ఆ పెరుగు
మన పెరుగు ప్యాకెట్ ఎత్తుకోవాలి, వాసన బట్టి వచ్చింది ఇదాకా వీడియో.
మీ తమ్ముడు
నెక్స్ట్ నిన్నే నిన్నే నెక్స్ట్ నిన్నే ఎలా కొట్టుంటారా?
ఒకటి రెండు మూడు వచ్చినాయి బ్రో.
అరే
బ్రో మన చూడు ఒకసారి.
అక్కడ చూడన్నా మీ అమ్మ నాన్న చూసి ఊరేసుకొని వస్తారు మాకెలోడే.
మిమ్మల్ని కొడతారా అయితే
అట్టాక తింటారా ఇలా కొట్టుంటా అక్కడ బాడీగార్డ్ నువ్వు కానీ అమ్మ ప్యాకెట్ ఎత్తుకోతున్నావు రే దొంగ ఎత్తుకోపోతుర్రా.
ఏదన్నా
మా పెరుగు ప్యాకెట్ తీసుకో, టేస్ట్ చేస్తాం ఎట్లుందో.
చెయ్యి. సాయిరామ్
వస్తుంది బి.
సాయిరామ్ ఏం కావాలి?
ఏం కాదురా మంచిగా ఉంది, పోరాడు తింటలేడు.
నేను కోడిని తింటా డైరెక్ట్.
ఇప్పుడు దీనికి పట్టిద్దాం మంచిగా మసాలాలు దట్టంగా వదిలేస్తాం.
మసాలా స్నానం చేస్తుంది అది.
మసాలాల స్నానం చేస్తాం మంచిగా. ఎవడు ఉంచాడు ఇంట్లో అందరికి అవసరాలు ఉన్నారు.
ప్యాస్దాలో
కొంత ప్యాజ్ దాలా అంటారు పోరలు. దీనిపైన అయితే కోడి పెడితే సో డబ్బా పెట్టామనుకో, కట్టలేసి అంటి పెడితే ఏమన్నా చికెన్ కబాబ్ అయితే రెడీ.
చాలా
దీని మీద మనం మసాలాని పూసుకున్న కోడిని పెడితే సెట్ ఇయ్య మనం. ఇక దీనికి డబ్బా పెట్టి సెట్ ఇయ్య. అమ్మ మళ్ళీ అంటే ఏం కాదు వాడు. ఇప్పుడు ఈ కోడిని తీసుకుపోయి దానికి పెడితే అయిపోతుంది. మసాలాను పోసినాం కదా, ఈ కోడిని తీసుకుపోయి దీనికి పెడితే అయిపోతుంది. కోడికి అయితే కింద కొత్తిమీర పెట్టినా, కింద మొత్తం రాయి సెటప్ చేసినాము. ఇప్పుడు ఈ డబ్బా బోర్లేస్తే మంట పెట్టాల్సిందే, మంచిగా కుక్ అవుతుంది. మన పోరు కూడా చాలా ఎక్సైట్మెంట్ కూడా ఉంది చికెన్ ఎప్పుడైతుంది అని.
కుక్కు కుక్కు
ఇప్పుడు వస్తుంది కుక్కరుకు అని. అనుకుంటారా బేటా, యుద్ధానికి స్టార్ట్ కాంట్రా. మేము అందరం కలిసి ఏం చేస్తామంటే మొత్తం మంట పెడతాము. ఒక నాన్ స్టాప్ ఒక అర్ధ గంట కాలితే మంచిగా ధూమ్ ధామ్ రెడీ అవుతుంది. నిమ్మకాయ వెండి మంచిగా. మనకి ఏదో పని ఉందంటే అట్లా రాలేడు.
సైడ్ వస్తుంది, నువ్వు ఎక్కడ సైడ్ ఉంటావు?
ఓ గాలి అయితే ఘోరంగా పెడుతుంది, అంటుతుందో అంటుందో. మాతో పుల్లలు కూడా తక్కువ. ఇక్కడ సైడ్కి అడ్డం రాడు వచ్చి పుల్లలు తీసుకొని పోతుంటే అడ్డం వచ్చింది. నేనేమో బంటి బంటి అన్న.
ఓడి అమ్మ బంటి.
మధ్య మధ్యలో మొత్తం నల్లగా అయిపోతే ఒకసారి తీసి ఇట్లా తీసి మళ్ళీ పెడతాం కదా.
Right set.
వాళ్ళు మొత్తం నల్లగా అయింది అనుకో, మళ్ళీ కష్టం, ఎవరు తినడు కూడా తినడు. ఇట్లా మధ్యలో మధ్యలో డబ్బా తీసి మళ్ళీ పెడతాం. ఒకసారి ఆడ నుంచి అటాక్ అవుతుంది. ఎప్పుడో ఓనర్ పడుకుంటున్నాం మళ్ళీ అంతే ఇక. దొరికిండు.
దులా
ఓరి అబ్బా బంటి దూల మాడినట్టు అయింది అంతే.
మసాలా.
మసాలా మసాలా కొంచెం మాడింది, మెత్త ఉడకాలి దాన్ని. ఆల్మోస్ట్ అయితే పైన మసాలా ఒకటి ఉడికింది, లోపల ఇంకా తునకలు ఉడకలేవు. వీడైతే అప్పుడే అవుతామంటుంది. షేవ మస్తు కాలుతుంది, కొంచెం చల్లగానే ఇద్దాం. అబ్బా కోసం పొద్దున ఎంత అని తిరిగింది తెలుసా, వికారాబాద్ మొత్తం తిరిగింది. లాస్ట్ ఒక హోటల్ దొరికింది. పెట్రా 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 బాబు పెట్రా, ఖరాబ్ అవుతుంది. అబ్బా అయ్యో చికెను చికెను ఏ ఇగో గిరా టీం తగ్గిస్తుంటున్నారు మా బంటే.
రైట్.
ఏ ఎవడ్రా గిడి, ఎక్కడి నుంచి పట్టుకొచ్చినారా గిన్ని?
ఏమొద్దులే ఏమొద్దులే డైరెక్ట్ అవుతుంది.
అంటే
నా ప్రాణం నీ ప్రాణం అందరు ప్రాణం అందరు దాన్నే ఫోకస్ చేస్తున్నారు.
పోయిందిరా బంటి అను.
చికెన్ అయితే మట్ట ఉడికింది, కొంచెం కాలిపోయినట్టు అయింది, అయినా ఏం పర్లేదు అడ్జస్ట్ చేసుకుంటాం.
బెటరే.
ఇప్పుడు నిమ్మకాయలు ఉల్లిపాయలు అన్ని కోసుకోవాలి మంచిగా. చిక్రీ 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 నీ అందాలో లిక్క.
నెక్స్ట్ టైం ఇంకో రెండు కోళ్ళతో గెలదు.
అది కట్ట బాగా మొత్తం మాడిపోయింది, అంటుకపోయి అదే బొగ్గాయి కింద పడ్డది. సాయి బిర్యానీ,
ఒక రెస్టారెంట్ స్టార్ట్ చేద్దాం.
హాయ్ బిర్యానీ.
సాయి బిర్యానీ.
వద్దు, నీ పేరు వద్దు, నా పేరు వద్దు, చికెన్ బిర్యానీ
మొత్తానికి అయితే మా బకెట్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం లైట్ గా మాడిపోయింది, లెగ్ పీస్ అయితే ఘోరంగా అయితే మొత్తం మాడిపోయింది. ఇది ఎట్లుంది చూడు లెగ్ పీస్.
తినము అది.
ఓడు చూస్తే ఊరిలు వస్తున్నాయి, ఊరిలు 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 వస్తున్నాయి. ఏం కన్న తర్వాత నీకు దీని వ్యాను
ఏం తినాలి?
ఇది పెట్టుకో, దీని అందాలో చెక్క ఎట్లా దీని ఇట్లా మొత్తం సెట్ అయిందా? గిట్లా గిట్లా కాదు, ఎట్లుందో టేస్ట్ చెప్పు.
సూపర్, మస్తు.
కారం మొత్తం సెట్ అయిందా? ఒకసారి నేను టేస్ట్ చేస్తా, మనం టేస్ట్ సరిగ్గా వస్తుందా? నీ అమ్మ ఫస్ట్ టైం కుక్ చేస్తాం ఇంత మంచిగా తింటాం అయ్యా. రేపటి అన్ని కుకింగ్ చేసుకుంటూ వస్తాం మేము బిర్యానీ. నువ్వు వీడియో పైన సపోర్ట్ ఇస్తే ఇంకా మంచిగా చేస్తాం కుకింగ్. మనం ఒకసారి టేస్ట్ చేస్తాం ఎట్లుందో.
రుచి.
ఇద్దరు అన్నదమ్ములు సేమ్ ఒకటే పోలికనే. సో టేస్ట్ ఎట్లుందా? ఏ ఆర్గానిక్ వ్యూ రివ్యూ ఎట్లుందా టేస్ట్? కారం అని సెట్ అయిందా? ఏ రేపు వస్తే తగ్గేదేలే అయ్యా. నువ్వు వచ్చారు ఎట్లుందో? అంబర్ పాన్ బార్ గుట్కా ఎట్లుంది?
బానే ఉంది.
బాగానే ఉందా? అయ్యా ఓ పుదీనా ఎట్లా అయిపోయిందో, నల్లగా అయిపోయింది. సూపర్ అయితే వచ్చింది టేస్ట్. నెక్స్ట్ అయితే వీడియో పైన సపోర్ట్ అయితే వచ్చినట్టే ఇంకా కుకింగ్ వీడియో దేనికి ట్రై అయితే చేస్తాము. ఈ వీడియో ఎలా అనిపిస్తే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో దేనికి ట్రై అయితే చేస్తాము. I hope ఈ వీడియో మీ అందరికైతే నచ్చినట్టయితే వీడియో లైక్ చేసుకోండి, మరియు ఛానల్కి కొత్త వచ్చిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే కొత్త వీడియో కలుద్దాం. అప్పటికి take care, bye bye.
Bye bye.